హాయ్ అండి. నమస్తే అందరికీ. మీ అందరికీ ఈరోజు యూట్యూబ్‌లో కట్టు తీగతో కొన్ని మోడల్స్ అనేవి చూపిస్తానండి. అది ఒక సెట్ అనమాట. ఇయర్ రింగ్స్ అండ్ మెడలో వేసుకునే చైను. ఆ డాలర్ లాగా కూడా ఆహ్, ఉపయోగపడిద్ది. అదొక మోడలు మీకు చూపిస్తానండి ఈరోజు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. ఫస్టు మీకు ఇలాగా రెడీమేడ్ చైన్స్ దొరుకుతాయి. ఆ చైన్స్‌ని మనకి కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలన్నమాట. నేనైతే three by fourth inch and one inch, one and one one and half inch అలాగ చేసుకున్నాను అనమాట. మీకు కావాలి అంటే one inch, one and half inch, two inches అలా కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది అనమాట. అంటే ఒక్కొక్క దానికి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ తేడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నేను చిన్నవి చేశాను కాబట్టి పావు ఇంచు పావు ఇంచు పెట్టుకున్నాను. ఓకేనా? మీకు ఎలా కావాలన్నా అలా చేసుకోండి. ఓకేనా? చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాగా కట్ చేసుకోండి. మీకు దగ్గర కట్టర్ ఉంటే కట్టర్తో కట్ చేసుకోండి. మీ దగ్గర కట్టర్ లేదు అనుకోండి, ఇట్లాగా మన నెయిల్ కట్టర్ ఉంటుంది కదా, ఆ నెయిల్ కట్టర్ యూస్ చేసి కూడా తీ మనం తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కట్ చేసిన వైపు సగం సగం కట్ అయ్యి ఉంటుంది అనమాట. ఆ కట్ అయిన చోట మనము అటు సైడు ఇటు సైడు ఆ బీడ్స్ తీసేయాలి. అది కూడా చూపిస్తాను మీకు ఎలాగో ఏంటి అనేది. దీన్ని డబుల్ హెడ్ పిన్స్ అంటారండి, లేదా తెలుగులో సురస అంటారనమాట. మనకి ఇలాంటి అనేది మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో తీసుకుంటే చాలా బాగా యూజ్ అవుతాయి. సో మీరందరూ కూడా మీకు వీలైతే ఈ తీసుకోవడానికి ప్రయత్నించండి. అట్లాగే కట్టుతీగ కట్టుతీగ టూ పాయింట్ సిక్స్ తీసుకోండి, ఉపయోగపడుతుంది, బాగుంటుంది. అది అంటే తిప్పడానికి చేతికి అనువుగా ఉంటుందన్నమాట. ఓకేనా? నేను ఇప్పుడు ఫైవ్ ఎంఎం బీడ్స్ తీసుకున్నాను. పర్ల్స్ అనమాట. అవి పర్ల్స్ తీసుకొని ఇది ఉంది కదా, ఆ సురసలోకి ఎక్కిచ్చేసి పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. మనకి ఎన్ని కావాలో అన్ని ఒకసారే చేసుకుంటే బాగుంటుంది, గబగబా చుట్టేసుకోవచ్చు అనమాట. సో మీకు నా వీడియోస్ ఏమైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫ్రీ గురుకుల్ యాప్ ద్వారా కూడా మీరు ఇలాంటి చక్కటి మంచి మంచి కోర్సెస్ అనేవి నేర్చుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది ఫ్రీ గురుకుల్ యాప్ అనేది. కేవలం మూడు వందల రూపాయలతో మీరు ఎన్ని మోడల్స్ కావాలంటే అన్ని మోడల్స్ నేర్చుకోవచ్చండి.
హలో. ఆ,
అయితే ఇప్పుడు ఇక్కడ చూడండి, నేను ఇందాక చెప్పాను కదా, అటు సైడ్ ఇటు side black beads first cut చేసుకున్న వైపు తీసేయాలన్నమాట.
నాకేం కావాలండి నువ్వు?
ఇలా పట్టుకొని గోరుతో లాగేసామంటే వచ్చేస్తాయండి.
ఆ?
వచ్చేసిన తర్వాత సగం కట్ అయింది ఉంటుంది కదా, ఆ సగం కట్ అయింది మనం కట్ చేసుకోవాలన్నమాట.
మేల్ చాట్ నాకెందుకు చేస్తారు? ఆ, ఆ,
అప్పుడు మనకు అక్కడ రౌండ్ కనిపిస్తుంది.
ఆ.
ఇవన్నీ కూడా మీకు ఎలాగా చూస్తే అర్థం కాదనమాట. చెయ్యండి, చేస్తే మాత్రం డెఫినెట్గా ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. ఓకేనా? చూస్తే ఏంటబ్బా ఇలా పీకేస్తుంది, ఇలా చేసేస్తుంది అని చెప్పి అనుకోవచ్చు. ఓకేనా? మీకు round nose plier, flat nose plier ఇవన్నీ కూడా బాగా యూజ్ అవుతాయండి. అవి తెచ్చి పెట్టుకుంటే అవేమీ పాడవవు, కొన్ని సంవత్సరాలైనా ఉంటాయి అన్నమాట. ఓకేనా? ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే వీడియోలో ఎడ్జెస్లో గోల్డ్ ఉంది కదా, అది కట్ చేస్తున్నాను అనమాట. అలాగ ఫస్ట్ టిప్పు కట్ చేస్తే ఏంటంటే తర్వాతది రౌండ్గా ఉంటుంది. మీ అందరికీ అర్థమైందనే నేను అనుకుంటున్నాను. సో అలాగ అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఆ రౌండ్ లాగా వస్తాయి అని చెప్పాను కదా, ఆ రౌండ్లోకి ఈ పిన్ అనేది ఇలాగ ఇన్సర్ట్ చేసి ఆ బాల్ చుట్టూ తిప్పుతున్నాం అన్నమాట. అందుకనే ఆ పిన్లన్నీ తీసుకొని పె పెట్టుకుంటే మీరు టకటక రెడీ చేసుకోవడానికి ఉంటుందన్నమాట. బాగా ఫాస్ట్గా చేసుకోవచ్చు. చూడండి, ప్రెస్సింగ్ నోస్ ప్లేయర్ ఉండటం వల్ల చాలా ఈజీగా పని అయిపోద్ది అనమాట మనకి. అలాగే ఈ వీడియోతో పాటు ఇంకో రెండు వీడియోస్ కూడా చేసి పెట్టానండి. అసలు ఇయర్ రింగ్స్ ఎలా చేసుకోవాలనేది పెట్టాను. తర్వాత మీకు ఫింగర్ రింగ్ ఎలా చేసుకోవాలనేది పెట్టాను అనమాట. ఇవన్నీ నెక్స్ట్ వచ్చే జనవరి కల్లా ఫుల్ ట్రెండింగ్లో ఉంటాయండి. మీరు ఇవన్నీ నేర్చుకొని పెట్టుకోండి. ఆన్లైన్ బిజినెస్ కూడా చేసుకోవడానికి పాసిబుల్ అవుద్దన్నమాట. ఇవి ఎక్కడ ఎవరు చూయించరండి ఫ్రీగా.
మీరు హ్యాపీగా ఇవన్నీ కూడా మన ఫ్రీ గురుకుల్ యాప్ ద్వారా కూడా నేర్చుకోవచ్చు అనమాట. కట్టుతీగ క్లాస్ కూడా అందులో ఉంది. మీరు చక్కగా నేర్చుకొని అందులో జాయిన్ అయ్యి నేర్చుకుంటే బెస్ట్. అదొకటి కాదండి, చాలా ఉన్నాయి. ఉదయం ఐదు గంటలకి స్టార్ట్ అవుతాయండి క్లాసులన్నీ. తొమ్మిది పదింటి దాకా కూడా క్లాసులన్నీ పూర్తి క్లాసులు ఉంటాయి. ఆరు సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి అరవై ఏళ్ళ బామ్మ దాకా మీకు కావలసిన ప్రతి ఒక్క సబ్జెక్టు ఉంటుంది అన్నమాట అక్కడ. సంగీతం అని, పాటలు నేర్పించటం అని, తర్వాత మీకు పిల్లలకి అబాకాస్ అని అన్నీ, యోగా, యోగ ముద్రలు, వెయిట్ లాస్ ట్రీట్మెంట్స్, ట్రీట్మెంట్ కాదు వెయిట్ లాస్ క్లాసెస్, ట్రీట్మెంట్ ఏమి ఉండదు ఇక్కడ, క్లాసెస్ ఉంటాయి. అలాగే కలర్ థెరపీ ఉంటుంది, ఫ్లవర్ థెరపీ ఉంటుంది, మండల ఆర్ట్ ఉంటుంది. అట్లా మీ ఇష్టం బోలెడు రకాలు, దాదాపుగా వంద నుంచి నూట యాభై ఉన్నాయండి. ఓకే, ఇప్పుడు మన వీడియోలోకి వస్తే చూసారు కదా, ఇవన్నీ కూడా ఇలాగ మనం సెట్ చేసి పెట్టుకున్నాం అనమాట. సెట్ చేసి పెట్టుకున్నది ఇప్పుడు ఇలాగ కట్టుతీగ తీసుకొని దీన్ని రౌండ్ నోస్ ప్లేయర్ అంటారు. ఆ రౌండ్ నోస్ ప్లేయర్తో ఊరికే జస్ట్ అలా ఒక్క రౌండ్ ఇచ్చాను. ఒక రౌండ్ ఇచ్చిన తర్వాత మనము తీసుకున్న సైజుల వారి వేసుకోవాలన్నమాట అండి. సైజుల వారి అన్నీ ఆ తీగలోకి ఇన్సెట్ చేసుకోవాలి. జాగ్రత్తగా చేసుకోవాలండి ఇవన్నీ. ఒకవేళ మీకు అలా దూరలేదు అనుకోండి, మన సేఫ్టీ పిన్ తీసుకొని ఊరికే జస్ట్ అలాగ గుచ్చేసాము అంటే అక్కడ ఉన్న బెజ్జము కొంచెం పెద్దదైపోయి ఇవన్నీ కూడా ఇన్సెట్ అవ్వడానికి పాసిబుల్ అవుతుంది. కట్టుతీగ చుట్టేటప్పుడు జాగ్రత్తగా చుట్టుకోవాలండి, ఎందుకంటే చేతిలోకి గుచ్చుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. చూసారుగా, కష్టం అనుకోకుండా ఇష్టంతో చేసుకుంటే మీకు ఇందులో చూపించినంతసేపు పట్టదండి మీరు చేసుకోవాలి అంటే.
చాలా ఈజీగా సింపుల్గా చూ చేసేసుకోవచ్చు అనమాట. అండ్ మీరు తీసుకునే కట్టుతీగ మాత్రం కంపల్సరీ టూ సిక్స్ తీసుకోండి. టూ ఎయిట్ ఏంటంటే కొంచెం హార్డ్గా ఉంటుంది అనమాట. ఓకేనా? టూ ఫోర్ కూడా అంతే. టూ ఎయిట్ హార్డ్గా అంటే అది బాగా పలచగా ఉండి ఇలాగా తిరగంగా ఇలా అనగానే ఒక మెలికి పడే చోట రెండు మెలికలు పడిపోయిద్ది అనమాట. అది అలా పడ్డప్పుడు కొంచెం కష్టం అనిపిస్తుంది. నేను వేసే ఆ గోల్డ్ కలర్వి క్యాప్స్ అంటారండి వాటిని. ఆ పర్పుల్ కలర్ బీడ్ని షుగర్ బీడ్స్ అంటారు. చూడండి, ఫైవ్ మినిట్స్ కూడా పట్టలేదు, చక్కగా ఇయర్ రింగ్ రెడీ అయిపోయింది నీట్గా. ఇప్పుడు ఆ ఎక్స్ట్రా పీస్ ఉంది కదండి, ఆ ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకొని ఆ ప్రెస్సింగ్ నోస్ ప్లేయర్తో ఆ ఆ రౌండ్ దగ్గర, అంటే ఇప్పుడు మనం కట్ చేసిన దగ్గర కొంచెం లోపలికి ప్రెస్ చేస్తే మనకి గుచ్చుకోకుండా ఉంటుంది అనమాట అది. ఓకేనా? చూడండి ఎంత అందంగా ఉందో. మీరు ఈ కట్టుతీగ అనేది మీకు కావాల్సినంత సైజులోనే తీసుకుంటే మిగిలింది కలర్ పోకుండా ఉంటుంది అనమాట. సేమ్ యాజ్ it is మీరు ఇలాగే ప్యూర్ గోల్డ్లో కూడా చేసుకోవచ్చు అండి. ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ తీసుకొని సేమ్ ఇలాగే చేసుకోవచ్చు అనమాట. గోల్డ్ కట్టుతీగ తీసి ఇవ్వమంటే తీసిస్తారండి గోల్డ్ షాప్లో. సో అలా తెచ్చుకొని మీరు ఇంట్లో కూడా చేసుకోవచ్చు. గోల్డ్ ప్రైజులు మామూలుగా ఉన్నాయా అండి? అమ్మ బాబోయ్, ఆకాశానికి ఉన్నాయి. సో మనం అంత ఆకాశంలో ఉన్నదానికి నేల తేలేంలే, కానీ ఈ నేల మీద ఉండి ఇలాంటివి చేసుకుంటే బెస్ట్ అనమాట. అది మన చేత్తో. ఇవన్నీ కూడా బయట దొరికే ఐటమ్స్తోనే నేను చూపిస్తున్నానండి. కొత్తగా ఏమి మేము క్రియేట్ చేసినవి కాదు. ఇవి ఆన్లైన్లో చాలా ఎక్కువ ప్రైజెస్ అమ్ముతున్నారండి. ఒక్కొక్క పెయిర్ వచ్చి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ కూడా అమ్ముతున్నారనమాట. సైట్స్ని బట్టి కొన్ని కొన్ని సైట్స్లో ఎక్కువ, కొన్ని కొన్ని సైట్స్లో తక్కువ అలాగా అమ్ముతున్నారనమాట. సో మీరు చేసుకుంటే ఇది డెఫినెట్గా ఫిఫ్టీ రూపీస్తో అయిపోతుంది. అది చూడండి, మీ కళ్ళ ముందే ఒక జత చెవులు అయిపోయింది. అలాగే నేను ఆల్రెడీ మీకు కనిపిస్తుంది కదా సైడు దా ఆ బీడ్తో డాలర్ లాగా తయారు చేశాను అనమాట. అది కూడా చూపిస్తాను. దానికి ఇంకో రెండు బీడ్స్ యాడ్ చేసేసి డాలర్ తయారు చేసి చూపిస్తాను. ఓకేనా? చూడండి ఎంత బాగున్నాయో. పెట్టుకుంటే ఇంకా చాలా బాగున్నాయి అన్నమాట. తమ్నైల్లో చూశారు కదా నేను పెట్టుకున్న ఫోటో, చాలా బాగా వచ్చింది. ఇన్ కేస్ నేను ఇవి పెట్టుకొనే మన ఇప్పుడు ఎగ్జిబిషన్ జరిగింది కదండి, ఆ ఎగ్జిబిషన్కి వెళ్ళాను. విజయవాడలో ఎస్ఎస్ కన్వెన్షన్లో ఎగ్జిబిషన్ జరిగింది కదా. ఏం ఎగ్జిబిషన్ అది? థాయిలాండ్ ఎగ్జిబిషన్. ఆ థాయిలాండ్ ఎగ్జిబిషన్కి ఇవి పెట్టుకొని వెళ్ళా. అక్కడ కూడా ఉన్నాయండి ఇలాంటివన్నీ, బోల్డ్ మోడల్స్ ఉన్నాయి. చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి, బాగా కాస్ట్లీ. మీకు అక్కడ స్టార్టింగ్లో ఉన్న వాటిని జంప్ రింగ్స్ అంటారండి. ఆ జంప్ రింగ్స్ తీసేసుకుంటే పాడేయొద్దండి, అవన్నీ కూడా యూజ్ అవుతాయి. ప్రతి ఒక్కటి కూడా యూజ్ అవుద్దండి. ఇందులో ఏది పడేసే ఐటెం లేదనమాట. దీనికి కాకపోతే ఇంకో దానికైనా యూజ్ అవుతాయి. ఓకేనా? చూడండి ఎంత సింపుల్గా రెడీ చేసేస్తున్నాను. మీ టైంలో నుంచి ఒక్క పావు గంట తీసి పెడితే హ్యాపీగా ఇన్ని రకాలు చేసుకోవచ్చు అనమాట. అర్థమైందా మీకు? ఇక్కడ ఏ అయినా సరే అర్థం కాలేదు అనుకుంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి.
బిజీగా ఉన్నాం మనం చూసుకుంటాం.
కంపల్సరీ మీ కామెంట్స్కి రిప్లై ఇస్తాం.
చూడు, నువ్వు నేర్పియమన్నావుగా.
ఇంకేం చూస్తావు? ఇంకేం చేస్తా?
నేర్పించమన్నావు కదా, చూడు ఎట చేస్తున్నాను ఏంది అనేది.
వెళ్తానంటే ఇప్పుడు మొదలు పెడతా. ఇప్పుడు దాకా చుట్టా చుట్టా ఇదిగో అదిగో చెప్పలేదు.
ఇంకోటి చేస్తా.
సో మనకి జూలై నెల వచ్చేస్తుంది.
ఇంకేం చేస్తావు?
బ్రాస్లెట్ చేయాలి.
ఆషాఢ మాసంలో అందరూ గోరింటాకు పెట్టేసుకుంటారు కదా, అందరు చక్కగా
ట్రాన్స్లేట్ చూద్దాం, కర్రలు ఎట్లా?
దీంతో
కాళ్ళకి చేతులకి గోరింటాకు పెట్టేసుకోండి.
దీంతోనే
ఏది బ్లాక్?
బ్లాక్ బీడ్స్తో.
పెట్టుకోవడం వల్ల కొన్ని ఇన్ఫెక్షన్స్కి దూరంగా ఉంటాం అన్నమాట. ఓకేనా?
ఈ కోన్స్ వాటికంటే చక్కగా ఆకు నూరి పెట్టుకోవడం చాలా మంచిది. ఓకే, బాయ్ అండి అందరికీ. ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను.